ఇప్పుడు 10 కేజీలు పల్లీలు పోసాను సార్. ఇది 10 కేజీలకి పావుతక్కువ 4 లీటర్లు 4 లీటర్లు వస్తుంది పల్లీలు బట్టి. ఇది ఇప్పుడు ఇలా తీస్తున్నానండి. ఇది 10 ఇది వస్తుందండి. ఇలాగా మడ్డితో ఇలా వచ్చేసి ఇది తీసిన తర్వాత ఒక 2 రోజులు 3 రోజులు అలా ఆ గిన్నెలో పోస్తామండి. శనగ నూనె గిన్నెలో పోస్తాం. పోసిన తర్వాత పేరుకుంటుందండి. పై పై ఫ్రెష్ నూనె అంతా అలా బాటిల్కి ఎక్కించే ఫిల్ చేస్తామండి. బాటిల్కి, లీటర్ బాటిల్కి 1 లీటర్ వచ్చి 350 రూపాయలు అమ్ముతున్నామండి మేము. దీనిలోనే కొబ్బరి కూడా వస్తుందండి. కురుడి కొబ్బరి నూనె, మామూలు పూజ కొబ్బరి నూనె కూడా వస్తుందండి. కురుడి కొబ్బరి నూనెకి 10 కేజీలకి 5 లీటర్లు వస్తుందండి. అది 5 లీటర్లు 4.5 లీటర్లు అలా వచ్చేస్తుందండి. అది మంచి కొబ్బరి నూనె. అది కురుడిలో కొంచెం కురుడి వచ్చిన తర్వాత మేము దాన్ని పగలగొట్టి వేస్ట్ అంతా తీసేసి ఒరిజినల్ మాత్రమే కురుడీలో వేస్తామండి. 10 కేజీలు వచ్చి అది వచ్చి దాని రేట్ వచ్చి 180 రూపాయలు 170 రూపాయలు ఉందండి. ఇప్పుడు ప్రస్తుతం కురుడి రేటు 170 రూపాయలు 180 రూపాయలు ఉందండి కేజీ వచ్చి. మేము వచ్చి దాని రేటు 450 రూపాయలు అమ్ముతున్నామండి. లీటరు కొబ్బరి నూనె వచ్చి 450 రూపాయలు అమ్ముతున్నామండి. అలాగే నువ్వు పప్పు కూడా దీనిలోనే తీస్తామండి. తెల్ల నువ్వు పప్పు అది కూడా 10 కేజీలకి 4.5 లీటర్లు వస్తుందండి. అది మా దగ్గర అన్నీ మళ్ళీ సన్ఫ్లవర్ కూడా తీస్తానండి. సన్ఫ్లవర్ 10 కేజీలకి 3 లీటర్లు వస్తుందండి. అది సన్ఫ్లవర్ సీడ్స్ 160 రూపాయలు అలా ఉందండి కేజీ ఇప్పుడు ప్రస్తుతానికి. నువ్వుపప్పు కూడా 200 రూపాయలు ఉందండి కేజీ ప్రస్తుతానికి ఇప్పుడు. దాని నువ్వుపప్పు నూనె రేటు 530 రూపాయలు అండి. 1 లీటర్ వచ్చి నువ్వుపప్పు నూనె 530 రూపాయలు లీటరు. ఇప్పుడు అదే సన్ఫ్లవర్ కూడా 530 రూపాయలు లీటరు. బయట వచ్చి sunflower oil 125 రూపాయలు 120 రూపాయలు అమ్ముతున్నారండి. నా దగ్గర మాత్రం 530 రూపాయలు అండి లీటరు. ఇవన్నీ ఏదైనా ఒరిజినల్గా మీరు తెచ్చుకున్నా నేను ఆడిచ్చి ఇవ్వగలను మీ కళ్ళ ముందే. కానీ ఒక ముప్పావు గంట మాత్రం కూర్చోవాలి. ఒక 10 కేజీలు పల్లీలు ఏదైనా పల్లీలు కానీ ఏదైనా ఆడియాలంటే మినిమం మిషన్కి 10 కేజీలు తెచ్చుకోవాలి. మీరు తెచ్చుకున్నా పర్లేదు, నా దగ్గర ఉంటాయి. ఏదైనా ముప్పావు గంట టైం పడుతుందండి ఆడటానికి, 10 కేజీలు తీయడానికి ఏదైనా ఆయిల్. ఇవన్నీ నేను ఏదైనా ఒరిజినల్గా తీసిస్తానండి. ఆయిల్ విషయంలో ఫుల్ గ్యారంటీ ఇస్తానండి, ఏ ఆయిల్ అయినా సరే.
మేము కేజీకి 20 రూపాయలు, కేజీకి 20 రూపాయలు తీసుకుంటామండి ఆడినందుకు. అంటే చెక్క కూడా మేమే తీసుకుంటాము. పోనీ చెక్క ఆయిల్ మీకే కావాలి అంటే కేజీకి 40 రూపాయలు తీసుకుంటామండి. 40 రూపాయలు లేకపోతే 35 రూపాయలు అలా తీసుకుంటామండి. నల్ల నువ్వులు అండి, నల్ల నువ్వులు, తెల్ల నువ్వు పప్పు, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా ఉంటాయండి మా దగ్గర. నల్ల నువ్వులు వచ్చి 10 లీటర్లకి 10 కేజీలకి 3 లీటర్లే వస్తుందండి నల్ల నువ్వులు. దాని కాస్ట్ వచ్చి 180 రూపాయలు అలా ఉందండి ఇప్పుడు. ఒక కేజీ వచ్చి 180 రూపాయలు నల్ల నువ్వులు. అది 10 కేజీలకి 3 లీటర్లు వస్తుందండి. దాన్ని ఇప్పుడు లీటర్ 500 రూపాయలు అమ్ముతున్నామండి మేము. సరే, ఇది నువ్వు పప్పు చెక్క అండి. ఇది ఈ గేదెలకి, రొయ్యల చెరువులకి, అన్నిటికి, గేదెల దానాకి, ఈ మధ్య మామిడి తోటలో కూడా వేస్తున్నారండి. అదేమో సన్ఫ్లవర్ చెక్క అండి. అది ఇది సన్ఫ్లవర్ చెక్క అండి. ఇది కూడా చెట్లకి, పూల చెట్లకి, మొక్కలకి, మన కూరగాయల చెట్లకి అన్నిటికి ఉపయోగపడుతుందండి. మామిడి తోటలకి అన్నిటికి వేస్తున్నారండి ఇప్పుడు. ఇది కేజీ వచ్చి 40 రూపాయలు చేసి చొప్పున తీసుకెళ్తున్నారండి అందరూ, వాళ్ళే వచ్చి తీసుకెళ్ళిపోతారు. అది వేరుశనగ చెక్క అండి. నువ్వు తీసే ఇది వేరుశనగ చెక్క అండి. ఇది వచ్చి కేజీ 42 రూపాయలు చేసి వేరే వాళ్ళు మామిడి తోటల వాళ్ళు కానీ, రొయ్యల చెరువుల వాళ్ళు కానీ, చేపల చెరువుల వాళ్ళు, పైన గేదెలకి వాటికి తీసుకెళ్తున్నారండి. ఇది కేజీకి 42 రూపాయలు ఇచ్చి. ఇదేమో ఇది నల్ల నువ్వుల చెక్క అండి. ఇది నల్ల నువ్వుల చెక్క. ఇది కూడా కేజీ 30 రూపాయలు ఇస్తున్నారండి. ఇది 30 రూపాయల చొప్పున తీసుకెళ్ళిపోతున్నారండి. ఇది కూడా ఇది గేదెలకు కానీ, అందరికీ గేదెలకి అన్నిటికి, చెట్లకి అన్నిటికి వేస్తున్నారండి. ఇది ఈ తినే వాటికి కూడా వేస్తున్నారండి. ఇది అని చెప్పారండి. ఇది ఇదండి మన కూర తెలగపిండి సార్. ఇది కేజీ 80 రూపాయలు అండి. ఇది కేజీ 80 రూపాయలు చేసి అమ్ముతున్నామండి. ఇది కూడా కూర వండుకోవడానికి, అన్నిటిలో అన్ని కూరలు వేసుకోవడానికి కూడా అమ్ముతున్నాం సార్. ఇది కేజీ 80 రూపాయలు చేసి అమ్ముతున్నామండి. ఇది నల్ల నువ్వుల నూనె అండి. ఇది వచ్చి కేజీ లీటర్ 500 రూపాయలండి. ఇది మనం ఏమన్నా దెబ్బలు తగిలినా, నొప్పులు పట్టినా, ఎముకలు నొప్పులు ఉన్న చోట రాసుకోవడానికి అన్నిటికి బాగా ఉపయోగపడుతుందండి. ఈ తల జుట్టు, నల్ల ఎంటుకలకి, తెల్ల జుట్లకి అన్నిటికి లేడీస్ ఈ మధ్య రాస్తున్నారండి బాగా. తల కూడా రాస్తున్నారండి. అన్నిటి వంట కూడా ఉపయోగిస్తున్నారండి. మామిడికాయ పచ్చళ్ళకి, అన్ని పచ్చళ్ళకి ఉపయోగిస్తున్నారండి నల్ల నువ్వులు కూడా. చాలా బాగుంటుందండి. ఒరిజినల్గా ఇస్తానండి. ఆయిల్ విషయంలో ఫుల్ గ్యారంటీ ఇస్తానండి ఏదైనా. ఇది కురుడి కొబ్బరి నూనె అండి. కురుడి కొబ్బరి నూనె లీటర్ వచ్చి 450 రూపాయలండి లీటరు. ఇది వచ్చి ఒక కురుడికాయ వచ్చి కేజీ వచ్చి 180 రూపాయలు, 170 రూపాయలు ఉంది మార్కెట్లో ఇప్పుడు ప్రజెంటు. దాని లీటర్ వచ్చి 450 రూపాయలు అమ్ముతున్నామండి. ఇది పొద్దున్నే కూర వండుకోవచ్చు, పొద్దున్నే పుల్లింగ్కి, వాకింగ్ చేసిన తర్వాత పుల్లింగ్ చేసుకోవడానికి నోట్లో ఇదంతా బాగా ఉపయోగపడుతుందండి. బాగా పొద్దున్నే మనం పొద్దున్నే 3-4 స్పూన్లు కూడా తాగొచ్చండి. డైజెషన్కి ఇదంతా బాగా పనిచేస్తుందండి. ఇది చాలా బాగుంటుందండి. ఇది ఒరిజినల్. ఇది అదే మంతిని సత్యనారాయణ చెప్పిన ఆ కొబ్బరి నూనె అనేది ఒరిజినల్ అండి. ఇది ఏ ఆయిల్ విషయంలో కూడా ఫుల్ గ్యారంటీ ఇస్తానండి నేను. ఇది తెల్ల నువ్వుపప్పు నూనె అండి. పచ్చళ్ళకి బాగా ఈ మొన్న పచ్చళ్ళ సీజన్ అండి, వేసవకాలంలో బాగా చాలా చాలా లీటర్లు వెళ్ళిపోయిందండి నా దగ్గర. చాలా ఒరిజినల్గా ఉంటుందండి. ఇది కేజీ వచ్చి 200 అండి. పప్పు నువ్వుపప్పు వచ్చి కేజీ 200 అండి. ఇప్పుడు దీని రేటు ఒక లీటర్ వచ్చి 530 రూపాయలు అండి నా దగ్గర. ఇది ఎముక బలానికి, నరాల బలానికి, మనిషికి, బాలింతలకి, చిన్నపిల్లల కన్నా వాళ్ళకి, వీళ్ళకి చాలా బాగా పనిచేస్తుందండి ఇది బాలింతలకి. ఇది మనం చర్మానికి రాసుకుంటే చర్మం బాగా నునుపొస్తుందండి, ఎటువంటి తేడా లేకుండా చాలా బాగుంటుందండి. ఒంటికి ఆరోగ్యంగా చాలా బాగుంటుంది. కొంచెం ఇది నూనె రాసుకొని ఒక పావుగంట సేపు ఎండలో ఉంటే చాలా బాగా పనిచేస్తుందండి ఇది. నొప్పులు అన్నిటికి కూడా బాగా పనిచేస్తుందండి ఇది. నరాలకి, ఎముకలకి చాలా బలం అండి ఇది. ఇది వేరుశనగ నూనె అండి. వేరుశనగ నూనె వచ్చి ఇప్పుడు కేజీ వచ్చి 130 రూపాయలు అలా ఉందండి ఒక కేజీ. మేము 350 ఒక లీటర్ వచ్చి 350 రూపాయలు అమ్ముతున్నామండి. 10 కేజీలకి 4 లీటర్లు వస్తుందండి. పావు తక్కువ 4 లీటర్లు 4 లీటర్లు వస్తుందండి ఇది. ఇది కూడా చాలా బాగుంటుందండి ఇది. ఇది కూడా బీపీ షుగర్లు అలాంటివి నూనెలో వాడితే బీపీ షుగర్లు, థైరాయిడ్ ఇలాంటివి ఏమి రావండి. ఒకసారి రెండు సార్లు వాడటం కాదండి, కంటిన్యూగా ఒక నెల వాడితే మీకు అర్థమైంది దీని గురించి, దీని రిజల్ట్స్ ఏంటో మీకు తెలిసిద్ది. అందరూ వాడవలసిందిగా కోరుతున్నాను. ఇది మా అడ్రస్, మా సత్యనారాయణపురం శివాజీ కేఫ్ సెంటరు. శివాజీ కేఫ్ సెంటర్లో శ్రీ లక్ష్మీ గౌరీ చక్కగా అనగండి మాది.
ఫోన్ నెంబర్ పైన ఉంటుంది.
ఫోన్ నెంబర్ కూడా ఉందండి, 9542613569 అండి నా నెంబరు. మీరు ఎప్పుడు కాల్ చేసినా, పోనీ మీరు ఏ సీడ్స్ తెచ్చుకున్నా మీ కళ్ళ ముందు నేను ఆడిచ్చి ఇవ్వగలను. ఒక ముప్పావు గంటకు మీరు వెయిటింగ్ చేస్తే, మీరు ఖాళీ టైంలో వస్తే ముప్పావు గంట వెయిటింగ్ చేస్తే ఏ నూనె అయినా మీకు ఆడిచ్చి ఇవ్వగలను. మీరు ఏ సీడ్స్ అయినా మీరు తెచ్చుకున్నా పర్లా, నా దగ్గరైనా ఉంటాయి. మీరు తెచ్చుకుని మీకు ఆడిచ్చి ఇస్తానండి. మీ ముందు ఒరిజినల్గా ఆడిచ్చి ఇస్తాను. ఆయిల్ విషయంలో ఫుల్ గ్యారంటీ ఇస్తాను సార్. ఇదే కాకుండా కందిపప్పు, మినపగుళ్ళు, ఆర్గానిక్ బెల్లం, బెల్లం పళ్ళు ఇవన్నీ ఉన్నాయండి. ముడి బియ్యం కూడా ఉన్నాయండి నా దగ్గర. తెల్ల జొన్న పిండి, పచ్చ జొన్న పిండిలు, రవ్వలు, గోధుమ రవ్వ అండి. గోధుమ రవ్వ అండి, అంటే 4 రకాలు కలిసిన గోధుమ పిండి అండి ఇది. ఇడ్లీ పిండి కూడా ఉందండి. ఇడ్లీ పిండి, చపాతీ పిండి, మల్టీగ్రెయిన్ చపాతీ పిండి అండి. 9 రకాలు కలిసిన సీడ్స్తో పిండి అండి ఇది చపాతీకి.
అట్టుపిండి కూడా ఉందండి. 9 రకాలు కలిసిన అట్టుపిండి కూడా ఉందండి. 9 రకాలు కలిసిన సీడ్స్ అట్టుపిండి అండి. ఇది మల్టీగ్రెయిన్ అట్టుపిండి. ఇప్పుడు అరికెలు, సామలు, అంటుకొర్రలు అన్నీ ఉన్నాయండి నా దగ్గర. జీడిపప్పు, బాదం పప్పు, ఆర్గానిక్ బిస్కెట్స్ కూడా ఉన్నాయండి నా దగ్గర. ఒరిజినల్ అండి organic biscuits, dry fruits biscuit అండి. ఇది చాలా బాగుంటుందండి. ఇది నా దగ్గర ఆమ్దం కూడా ఉందండి. ఆమ్దము డైజెషన్కి కానీ, చిన్న పిల్లలకి కానీ డైజెషన్కి కానీ బాగా వాడుకోవచ్చు. చాలామంది వాడుతున్నారండి, చాలా బాగుంటుందండి. ఇది ఒరిజినల్ ఆమ్దం అండి. ఇది కూడా ఉంటుందండి. నా దగ్గర ఆవు గేదె నెయ్యి, ఆవు నెయ్యి కూడా ఉంటుందండి. అవి కూడా చాలా బాగుంటుందండి, ఒరిజినల్ అండి. నా దగ్గర ఏదైనా క్వాలిటీగా ఇచ్చేస్తానండి. జొన్న ఆర్గానిక్ జొన్న సజ్జపిండి అండి. ఆర్గానిక్ సజ్జపిండి అండి. ఇది చాలా బాగుంటుందండి. అట్లాగే రాగి పిండి కూడా అండి, ఆర్గానిక్ రాగి పిండి ఇవన్నీ ఉన్నాయండి. నా దగ్గర ఇప్పుడు ఇవి కూడా ఉన్నాయండి. ఇదండి పుచ్చపప్పు కూడా ఉందండి ఒరిజినల్. ఇదేమో గుమ్మడి పప్పు అండి, గుమ్మడి గింజలు. ఇవన్నీ ఒరిజినల్ ఉన్నాయండి. ఏదైనా క్వాలిటీగా ఇస్తానండి. ఖర్జూర కాయలు కూడా ఒరిజినల్గా ఉంటాయండి. అట్లాగే కారం అండి, ఇది గుంటూరు కారం అండి. ఇదేమో బళ్ళారి కారం అండి. ఇదేమో మసాలా కారం అండి. ఇదేమో ఆవు పిండి అండి. ఆవు పిండి, మెంతి పిండి అన్నీ నా దగ్గర దొరుకుతాయండి పచ్చళ్ళకి. ఇదేమో ఇదిగోండి మల్టీగ్రెయిన్ వడియాలండి. సజ్జ వడియాలు, రాగి వడియాలు, మల్టీగ్రెయిన్ వడియాలు ఇవన్నీ నా దగ్గర లభించనండి. అన్ని క్వాలిటీకి ఇస్తానండి. ముడి బియ్యం కూడా నా దగ్గర ఉన్నాయండి. ముడి బియ్యం కూడా ఉన్నాయి నా దగ్గర. ప్రతి ఒక్కటి అన్ని క్వాలిటీకి ఇస్తానండి.
అది దేనికి యూజ్ అవుతాయి ముడి బియ్యం? దేనికి?
మన షుగర్ ఉన్న వాళ్ళకి యూజ్ అవుతాయండి ఇవి. ముడి బియ్యం అంటే ఒక పాలిష్ పట్టిన బియ్యమేనండి ముడి బియ్యం. ఇవి మన ఇంట్లో మిల్లు పట్టించుకుని వాడే ఇదివరకు మనం వాడే బియ్యం అండి. ఇవి ఒక పాలిష్ అండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇవన్నీ నా దగ్గర దొరుకుతాయి. నా సత్యనారాయణపురం శివాజీ కేఫ్ సెంటర్, శ్రీ లక్ష్మీ గౌరీ చక్కగా అనగండి. నా నెంబర్ కావాల్సిన వాళ్ళు పైన డిస్క్రిప్షన్లో పైన మా నెంబర్ ఉంటుంది, చూసి మీకు కావాల్సిన వాళ్ళు మీరు తీసుకొచ్చిన ఏ సీడ్స్ అయినా మీరు తీసుకొచ్చినా నేను ఆడిస్తానండి.
అడ్రస్ కూడా ఉంటుంది.
నేను ఆడింది కూడా మీకు రెడీగా ఉంటుంది, అవైలబుల్లో ఉంటుందండి. కానీ మంచి క్వాలిటీ ఇస్తాను. ఆయిల్ విషయంలో ఫుల్ గ్యారంటీ ఇస్తానండి. ఏదైనా చాలా బాగుంటుందండి. ఒకసారి వాడి చూడండి సార్, మీకే తెలుస్తుంది. అది ఒకసారి రెండు సార్లు వాడితే సరిపోదండి. ఏది ఆయిల్ అయినా ఒక నెల వాడితే మీకేంటో రిజల్ట్ ఏంటో తెలుస్తుందండి మీకు. దాన్ని మీరు బయట అంతా కల్తీ నూనె అండి ఇప్పుడు ఈ రోజుల్లో. ఇప్పుడు ఇదంతా ఒరిజినల్ ఆయిల్ తీస్తున్నారు, అందరూ దీనికి అలవాటు పడిపోయారండి. ప్రతి ఒక్కటి కూడా అందరూ బాగా ఉండాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి నేను ఇలా ఈ నిర్ణయం తీసుకున్నాను. అందుకే మంచి క్వాలిటీ ఇస్తున్నానండి ఆయిల్.